హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఒక యోగి ఆత్మకథ Paramahansa Yogananda గారి యొక్క ఆధ్యాత్మిక జీవిత విశేషాలన్నీ మనం తెలుసుకుంటున్నామండి. నిన్నటి భాగంలో మనం Paramahansa Yogananda గారు బృందావనానికి వెళ్ళడం వాళ్ళ అన్నయ్య పెట్టిన పరీక్షలో భాగంగా ఇప్పుడు అక్కడ మధ్యాహ్నం భోజనం చేసాక బృందావనానికి వెళ్ళడానికి ఎండ ఎక్కువగా ఉందని ఆ బయటకు వచ్చి ఒక చెట్టు కింద నుంచుంటారండి. అప్పుడు ఒక అతను వచ్చి, మీరు నా ఓ ప్రియతమ స్నేహితుడా, మీరు కొత్తవారు అయి ఉంటారు ఈ ఊరికి, మీకు ఆతిథ్యం ఇవ్వడానికి, ఈ ఊరు చూపించడానికి నాకు అనుమతి ఇవ్వమని అడుగుతారండి. ఆయన అడిగితే ఆయన ఏదైతే సహాయం చేయాలనుకుంటారో ఆ సహాయాన్ని పరమహంస గారు చాలా మర్యాదగా తిరస్కరిస్తారు. ఆయన, మీరు నన్ను నిజంగా వెళ్ళగొట్టట్లేదు కదా అంటే, ఎందుకు కాదు వెళ్ళగొడుతున్నామని చెప్తారండి. చెప్తా ఆయన అంటారు, మీరు నా గురువులు. ఆయన ఎంతో విశ్వాసంతో నింపుకున్న కళ్ళతో ఆయన కళ్ళలోకి చూసారండి. మధ్యాహ్నం ధ్యానం చేసుకునే వేళ ఆ శ్రీకృష్ణ భగవానుడు ఆ వచ్చిన వ్యక్తికి దర్శనమిచ్చి సరిగ్గా ఈ చెట్టు కింద ఇద్దరు పరిత్యక్త వ్యక్తులు ఆకారాలను కూడా చూపించాడు. అంటే ఇక్కడ ఈ చెట్టు కింద ఇద్దరు ఉన్న ఆకారాలను కూడా శ్రీకృష్ణుడు చూపించాడంటండి. వాటిలో ఒకటి పరమహంస గారిది. గురుదేవా, నేను ధ్యాన సమయంలో తరచుగా పరమహంస గారి యొక్క మూర్తిని చూస్తూ ఉంటున్నాడంట. సవినయంగా నేను అందించే సేవలు ఏవైతే ఉన్నాయో అవి మీరు స్వీకరిస్తే నేను ఎంతో ఆనందిస్తాను అని అతను చెప్తాడండి. మీరు మా ఇంటికి ఒకసారి వచ్చి పావనం చేయండి అని ఆయన అడుగుతాడు. అలా అన్నా కాకపోతే కనీసం మీతో కలిసి ఆ బృందావనంలో తిరిగానన్న ఆ జ్ఞాపకాలన్నా నాకు మిగిలేటట్టు అనుగ్రహించండి అని అడుగుతాడు. అడిగితే పరమహంస గారు సంతోషంతో ఒప్పుకుంటారండి. ఒప్పుకుంటే ఆ యువకుడి పేరు ప్రతాప్ చటర్జీ అని చెప్తాడు. ఓ గుర్రబండిని పిలిచి వీళ్ళ ముగ్గురు కూడా ఆ మదనమోహన ఆలయము, ఆ తక్కిన కృష్ణాలయం మొత్తం అక్కడికి వెళ్ళి అవన్నీ దర్శించుకుని ఆ ఆలయ సేవలు పూర్తయ్యేసరికి చీకటి పడిపోతుంది. వీళ్ళు అప్పుడు అతను అంటాడు, నేను సందేశ్ తీసుకొస్తాను, అప్పటి వరకు ఆగండి అని వెళ్తాడు. ప్రతాపు రైల్వే స్టేషన్ ఏదైతే ఉందో దాని దగ్గర ఒక దుకాణంలోకి వెళ్తాడు. వెళ్ళి చివరికి బోల్డ్ మిఠాయిలు వీళ్ళకి కానుకగా తీసుకొస్తాడండి. ఈ మాత్రమైన పుణ్యం చేసుకోవటానికి దయతో నన్ను అనుగ్రహించిందని ఒక కొన్ని రూపాయలున్న ఒక కట్ట, ఆగ్రాకు అప్పుడే కొన్న 2 టికెట్లు చూపిస్తూ బతిమాలినట్టుగా చిరునవ్వు నవ్వుతాడండి ప్రతాపు. వాటిని స్వీకరించటంలో భక్తి శ్రద్ధలు ఆ భగవానుడు అదృశ్య హస్తానికే చెందుతాయి అని చెప్తున్నారు పరమహంస గారు.
అనంతుడు ఎంత ఎగతాళి చేసినప్పటికీ కూడా ఆయన యొక్క ఔదార్యం అవసరాన్ని ఎంతో మించిపోలేదు కదా అని చెప్తున్నారు. ప్రతాప్ వీళ్ళకి క్రియాయోగం నేర్పుతాను అని చెప్తాడు. ప్రతాప్ ఆధునిక కాలంలో అందరికన్నా గొప్ప యోగి అయిన ఆ లాహిరి మహాశయులది, ఆయన యోగ విద్యే మీకు కూడా గురువే అని చెప్తారంట. ఒక అరగంటలో ప్రతాప్కి Paramahansa Yogananda గారు క్రియాదీక్ష ఇవ్వడం ముగిసిపోతుంది. క్రియ నీకు ఒక చింతామణి లాంటిది అంటారు. చింతామణి అంటే కోరికలు తీర్చే శక్తి గల పురాణ ప్రసిద్ధమైన మణి. అది భగవన్నామాల్లో ఒకటండి. కొత్త శిష్యుడితో పద్ధతి సులువైందని నువ్వు గమనించే ఉంటావు అని చెప్తున్నారనమాట. మనిషి ఆధ్యాత్మిక పరిమాణాన్ని త్వరితం చేసే నేర్పు ఆ యొక్క క్రియాయోగానికి ఉందండి. ఎందుకంటే దేహధారణ చేసే అహంకారం మాయ నుంచి విముక్తి పొందటానికి 10 లక్షల సంవత్సరాలు పడుతుందని మన భారతీయ పవిత్ర గ్రంథాలు చెప్తున్నాయి. క్రియాయోగం ద్వారా సహజమైన ఈ కాలావధి చాలా వరకు తగ్గిపోతుందంట. జగదీష్ చంద్రబోస్ చెప్తాడు కదండి, కళ్ళకు కట్టించినట్టు మొక్క పెరుగుదలకు మామూలు రేటుకు త్వరితం చేయటానికి ఎంత వీలుందో అలాగే మన మానసిక వికాసాన్ని కూడా ఈ శాస్త్రీయ సాధనల ద్వారా త్వరితం చేయవచ్చంట. ఈ సాధనలో నిష్టగా ఉండమని ప్రతాప్కు చెప్తారండి. గురుదేవులందరికీ గురువైన వాణ్ణి చేరుతావు నువ్వు అని ప్రతాప్ని ఆశీర్వదిస్తారు పరమహంస గారు. ఆ తర్వాత స్టేషన్లోకి వెళ్ళి రైలు ఎక్కుతూ ఉండగా జితేంద్ర నాకెంతో ఆనందం కలిగింది అని కన్నీళ్లు నిండిన కళ్ళతో చెప్తాడండి. ప్రతాప్కు వీళ్ళిద్దరు ఎంతో ఆప్యాయంగా వీడ్కోలు చెప్తుండగా వీళ్ళ మిత్రులిద్దరికీ కూడా మధ్య మధ్యలో ఎక్కి వెక్కి వేడుపులు వచ్చేస్తాయి. అంత ఆ బంధాన్ని వీళ్ళు పెనవేసుకుంటారనమాట. భగవంతుడి మీద విశ్వాసం గాఢత లేకుండా ఎంత పై పైన ఉంది, నా గుండె బండబారింది, ఇంకా ముందెన్నడూ దేవుడి రక్షను శంకించను అని తన యొక్క ఫ్రెండ్ జితేంద్ర అంటున్నాడు. జితేంద్ర నిజం చెప్పు అని అనంతుడు గొంతులో వేళాకోళం ఉంటుందండి. ఎందుకు అంటే అర్ధరాత్రి అయ్యింది, వీళ్ళిద్దరూ చేతిలో పైసా లేకుండా ఇద్దరు కూడా అనంతుడు పడగదుల్లోకి ప్రవేశిస్తారండి. వేళాకోళంగా చేసిన జోస్యమే నిజమైంది అని అతని ముఖంలో కనిపించిన ఆశ్చర్యం అందరూ చూసి తీరాల్సిందే అని చెప్తున్నారు పరమహంస గారు. అంతేకాకుండా ఈయన ఏమీ మాట్లాడకుండా పరమహంస గారు ఆ బల్ల మీద రూపాయి కాగితాలు కూడా కురిపిస్తారు.
ఈ కుర్రవాడు ఎక్కడైనా దోపిడీ చేశాడా అని వాళ్ళ అనంతన్నయ్య అడుగుతాడండి. వీళ్ళకి జరిగిన కథంతా కూడా చెప్తున్న కొద్దీ వాళ్ళ అన్నయ్య శాంతపడుతూ వచ్చి తరువాత ఒక గాంభీర్యాన్ని వహిస్తాడు. అంత అర్ధరాత్రి వేళ అయినప్పుడు కూడా వాళ్ళ అన్నయ్య అప్పటికప్పుడు తనకు క్రియా దీక్ష ఇమ్మమని ఒక పట్టుబడతాడండి. గురు ముకుందుడు ఒకే రాత్రి ఇద్దరు అయాచిత శిష్యుల బాధ్యత వహించవలసి వచ్చింది అని చెప్తున్నారు. ఎందుకంటే అదే రోజు మరి వచ్చే ముందు అక్కడ కూడా ఇచ్చారు కదండి ప్రతాప్కి, అలాగే ఇక్కడ వీళ్ళ అన్నయ్యకి అనంతుడు శిష్యరికం, ఈయన కూడా ఒక శిష్యుడైపోయాడు. ఒకే రోజు ఇద్దరికి నేను శిష్యుల బాధ్యత నేను స్వీకరించాల్సి వచ్చింది అని చెప్తున్నారు. మరునాటి పొద్దుటండి ఆ తాజ్మహల్ ఏదైతే ఉందో దాని సందర్శనానికి వెళ్ళడానికి చూస్తారు. జితేంద్రుడి వైపు చూసి ఒక చిరునవ్వు నవ్వుతారండి. తాజ్మహల్ చూసి అక్కడి నుంచి శ్రీరాంపూర్కి బయలుదేరుతారు. మిగతాది రేపు తెలుసుకుందాం friends. Thank you for watching.